మంగళగిరిలో వంద పడకల ఆసుపత్రికి ఈ నెల పదమూడున శంకుస్థాపన చేసి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ పదమూడున ప్రారంభిస్తామని మంత్రి లోకేష్ వెల్లడించారు. మంగళగిరి ప్రజలు ఇచ్చిన భారీ మెజారిటీ వల్లే నియోజకవర్గంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయగలుగుతున్నానని తెలిపారు. మంగళగిరిలో రెండో రోజు మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమం నిర్వహించారు. పేదలకు స్వయంగా శాశ్వత ఇంటి పట్టాలు పంపిణీ చేశారు.
జీవితంలో మనం తీసుకున్న కొన్ని నిర్ణయాలు మన్నే మార్చేస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నాకు పరిచయం లేని నియోజకవర్గంలో పోటీ చేయాలని. ఆ నియోజకవర్గం పేరే మంగళగిరి. ఆనాడు అతి తక్కువ సమయం ఉన్నందుక నేనేంటో మీకు అర్థం లేదు, మీ సమస్యలు ఏంటో నేను తెలుసుకోలేకపోయా. నేను వచ్చిన ఇరవై రోజులకి ఎన్నికలు అయిపోయినాయి. ఐదు వేల మూడు వందల ఓట్లతో ఆనాడు నేను ఓడిపోయా. ఓడిపోయిన రోజు బాధ కలిగింది. రెండో రోజు నుంచి ఆ బాధ, ఆవేదన నాలో కసి పెంచింది. ఇంకా కష్టపడాలి, మంగళగిరి ప్రజల మనసు గెలుచుకోవాలి, ఏ మెజారిటీ అయితే ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టుకుని గెలవాలి అనే లక్ష్యంతో ఓడిపోయిన మరుసటి రోజు నుంచి నేను మీకోసం పనిచేశా. అది మీరు చూసి మొన్న జరిగిన ఎన్నికల్లో అందరికీ దిమ్మ తిరిగే విధంగా తొంభై ఒక్క వేల మెజారిటీ నన్ను గెలిపించి మీరు నన్ను శాసనసభకు పంపించారు. రెండున్నర దశాబ్దాల నుంచి ఇది ఒక కల మాకు, ఇంటి పట్టాలు మాకు కావాలి, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, ఆ పట్టాలు మటుకు మాకు ఇప్పించండి అని మీరు చెప్పారు. ఆనాడు మీకు చెప్పా, మూడు విడతలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కొంతమంది సులభంగా చేసానికి ఉంటుంది, అది ప్రభుత్వ నిర్ణయం మేరకు నడుస్తుంది, అది మొదటి విడతలో జరుగుతుందని చెప్పా. రెండోది ఎండోమెంట్ భూములు, రెండు ఇంకో పక్కన రైల్వే భూములది ఇంకొంచెం సమయం పడుతుందని చెప్పి. అతి కష్టమైన పని ఈ కాలువ పైన ఉన్న ఇల్లు కానివ్వండి, అటవీ భూమిలో ఉన్న ఇల్లు, అది అందరితో మాట్లాడాలి, రెండు మూడు సంవత్సరాలు పడుతుంది, బట్ నేను చేసి తీరుతానని ఆనాడు హామీ ఇచ్చా. కరెక్ట్గా పది నెలలైంది ప్రజా ప్రభుత్వం ఏర్పడి. పది నెలల్లో మొత్తం ఎన్యూమరేషన్ చేశాం, ఇంటికి కొలతలు తీశారు. అధికారులే కాదు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు వచ్చారు, కొలతలు తీశారు, వివరాలు కనుక్కున్నారు. ఆ వివరాలు తెలుసుకున్న తర్వాత నేనే స్వయంగా రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారితో, గౌరవ ముఖ్యమంత్రి గారితో అనేక సార్లు మాట్లాడి ఏకంగా అది క్యాబినెట్కి తీసుకెళ్లి క్యాబినెట్లో ఆమోదం తెలిపిన తర్వాతనే ఈ కార్యక్రమం మన ముందలు తీసుకెళ్లే పరిస్థితి. తల్లి మీ అందరికి ఆనాడే చెప్పా, నాకు మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుందని. వంద పడకల హాస్పిటల్ నేను క్యాబినెట్ మీటింగ్లో అడిగితే కాదని ఎవరు అనలేకపోయారు. దానికి కారణం మీరు నాకు ఇచ్చిన మెజారిటీ. వంద పడకల ఆసుపత్రి కూడా ఏప్రిల్ పదమూడో తారీఖు మేము శంకుస్థాపన చేస్తున్నాం. కరెక్ట్ గా ఒక్క సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఆరు ఏప్రిల్ పదమూడున మళ్ళీ ఓపెనింగ్ చేయబోతున్నాం. తల్లి మీ అందరి దగ్గరికి వచ్చినప్పుడు ఒక హామీ ఇచ్చా, బట్టలు పెట్టి పసుపు కుంకాలతో పట్టాలు నేనే స్వయంగా ఇస్తానని. ఆ రోజు హామీ తేలికిచ్చి ఇప్పుడు అర్థమైంది, మూడు వేల పట్టాలు ఇచ్చడానికి నాకు ఆరు రోజులు పడుతుందని. కానీ ఇచ్చిన హామీ నిలబెట్టుకునే దానికి ఈ రోజు నేను ఇక్కడికి వచ్చానని మీ అందరూ తెలుపుకుంటున్నారు.